పులివెందుల అభివృద్ధిపై అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల తూటాలు పేలుతూనే ఉన్నాయి. పులివెందుల అభివృద్ధికి రెండు పర్యాయాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వైఎస్ కుటుంబం చేసిందేమీ లేదని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి అంటుంటే, తాజా మాజీ ఎమ్మెల్సీలు పులివెందులకు ఏం చేశారో చెప్పాలని వైసీపీ నేతలు అంటున్నారు. ఈ నేపథ్యంలోనే మనతో పాటు పులివెందుల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నేత మద్దూరు వెంకట్రామిరెడ్డి గారు ప్రస్తుతం మనతో పాటే ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ చెప్పండి, పులివెందుల్లో జరిగినటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో అదంతా కూడా తామే చేశామని అంటున్నారు వైసీపీ నేతలు. మరి దీని గురించి మీ అభిప్రాయం ఏమంటారు?
నా అభిప్రాయము ఏం లేదు. ఇప్పుడు డెబ్బై ఎనిమిది నుండి అదే కుటుంబంలోనే ఎవరో ఒకరు ఎంపీగా కానీ లేకుంటే ఎమ్మెల్యేగా కానీ గెలుస్తున్నారు. వచ్చింటే వాళ్ళు చెప్పుకున్న దానికి కానీ సిగ్గు ఉండాలి. దగ్గర వచ్చేసి యాభై ఏళ్ళు రాజకీయ ప్రస్థానంలో ఇది చేసినాం చేసినామనే దానికి వాళ్ళకు చెప్పుకున్న దానికి సిగ్గు ఉండాలి. కానీ ఎందుకంటే వేరే వాళ్ళకి ఆ ఓటర్ మహాశయులు, మా పులివెందుల అసెంబ్లీలోని ఓటర్ మహాశయులు మాకు కానీ ఏ ఒక్క అవకాశం ఎప్పుడు ఇవ్వలేదు. ఆ కుటుంబాన్ని నమ్మారు, ఇస్తారు, కాదని చెప్పలేదు. అది ఏ విధంగా గెలుపు అనేది మనము మాట్లాడితే వేరే రకంగా ఉంటుంది. గెలుపు గెలుపుగాని భావించాలో వాళ్ళది నయానా భయానా ఏం చేసినారు అది అంత ప్రజలకు కానీ రాజ్యాంగంలో కానీ అనవసరము. గెలిచినాడా కాదా అనేది కావాలా. అందుకు కాబట్టి ఆ కుటుంబము కంపల్సరిగా అభివృద్ధి చేసే బాధ్యత వాళ్ళకే ఉంది. ఏమి ఎవరు అడగాల్సిన పనిలే, చేయాల్సిన పనిలే. ఎందుకంటే ఎమ్మెల్యేగా ఎంపీగా ఒక కుటుంబంలోని వ్యక్తులు ఎన్నుకునేప్పుడు ప్రజలు నమ్మి మిమ్మల్ని ఓట్లు వేస్తే మీరు అభివృద్ధి చేసే దాంట్లో చెప్పుకుంటే తప్పు కాదు. అయితే అది ప్రజలకు కళ్ళకు కనపడేటట్లు అభివృద్ధి జరిగిందా లేదా అనేది ఈరోజు డిస్కషన్ జరుగుతుంది ఇక్కడ. అభివృద్ధి అంటే ప్రజలకు సౌకర్యాలు ఉండాయా లేవా? ఈరోజు అభివృద్ధి ఎక్కడ జరిగింది? జరిగిన చాటు జరిగింది. మీరు అంటారు ఎడ్యుకేషన్ హబ్ అంటున్నారు, వచ్చింది ఎడ్యుకేషన్ హబ్ ఉంది, నీకు మెడికల్ కాలేజ్ వచ్చింది కాదని చెప్పడం లే, హార్టికల్చర్ కాలేజ్ వచ్చింది కాదని చెప్పడం లే, అగ్రికల్చర్ కాలేజ్ వచ్చింది కాదని చెప్పడం లే, మేము ఉండేటి ఎట్లా లయోలా డిగ్రీ కాలేజీ, పాలిటెక్నిక్ కాలేజీ అన్నీ ఉన్నాయి కాదని ఎవరు చెబుతున్నారు? అయితే చదువు ఒక్కటికే అయితానే నీకు డెవలప్ చేసినామని మాట్లాడితే మూర్ఖత్వం తప్ప ఏముండదు. దానికి కా చదువు నుండి బయటకు వచ్చిన తర్వాత ఏమేమి సౌకర్యాలు కల్పించినావు అది ముఖ్యం. అంటే నువ్వు చదువుకున్నాడు, వాడు డబ్బు పెట్టినాడు, ఖర్చు పెట్టి చదువుకున్నాడు, బయటకు వచ్చిన తర్వాత ఆ భారం దించుకునేదానికి కానీ, తల్లిదండ్రులకు ఉపయోగపడేదానికి కానీ, అతనికి జీవనం జరిగేదానికి కానీ, అతని జీవన సరళి మారేదానికి కానీ ఏది కావాలా నీకు? ఇండస్ట్రీస్ కావాలా? ఏం తెచ్చినావు ఇండస్ట్రీస్? నువ్వు భాగస్వామ్యాలు ఉండేటి ఒకటి రెండు తెచ్చినావు, స్పిన్నింగ్ అయ్యి ఏడు తెచ్చినావు అన్నీ. అదంతా మంచాలకు వచ్చేసి అందరికి ఉపయోగపడేది కాదు. ఎక్కువ వచ్చేసి ఫిమేల్ అంటే మామూలు లేబరు యాక్ట్ ప్రకారం ఇవ్వాల్సిన డబ్బులు కానీ ఇవ్వకోకుండా ఈరోజు ఆదిత్య బిర్లా కానీ ఇది నువ్వు తెచ్చిన ప్రైవేట్ కంపెనీలు ఉన్నాయి, వాళ్ళు ఏం చేస్తారు చేస్తారు. అందుకు కాబట్టి అభివృద్ధి అంటే ఏముండాలా నీకు?
చదువుతో పాటు బయటకు వచ్చిన తర్వాత ఎంప్లాయ్మెంట్ చూపించాల. చూపించి రైతు రైతు మూలకంగా రైతుకు ఏమైతే వాటర్ ఫెసిలిటీస్ కానీ కరెంటు కానీ, ఇప్పుడు సిస్టమ్ వచ్చింది, డ్రిప్ ఇరిగేషన్ వచ్చింది, మూలన పడేసినారు. దాంట్లో మీకు మా మా పందికొక్కలు మాత్రం తిని ఈరోజు అదంతా చేయాలంటే ఈరోజు మీరు ఏదో మాట్లాడతారు, మేము చేసినాం మేము చేసినాం అని చెప్పిన ఏం చేసినావు? ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా ఇక్కడ ఎమ్మెల్యే ఎంపీ మీరే. పార్టీ అధికారంలో ఏ పార్టీ అధికారం మీరే. మీరు అధికారం ఉంటేనేమో కమిషన్ల కోసం అభివృద్ధి అభివృద్ధి పేట ముసుగులో మీరు వర్కులు చేస్తారు. అది నాసిరకమా పాడనేది ఇప్పుడు ప్రజలకి తెలుస్తుంది. మీ దగ్గర అధికారం లేకుండా ఉంటే మీరు ఏ పని చేసిన పాపాన పోలే. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా ఉండావు, ప్రతిపక్ష నాయకునిగా ఉన్నాడు మీ లీడరు, ఎంపీగా మీ లీడర్ ఉన్నాడు అవినాష్ రెడ్డి గారు. ఏమో అప్పుడు చేయొచ్చు కదా. పంతొమ్మిది ఇరవై నాలుగులో ఏ వర్గం పెట్టినారు మీరు? అధికారాన్ని అడ్డం పెట్టుకొని అధికారం మీ చేతిలో పూర్తి సర్వకులు మీరే ఈ రాష్ట్ర అధినేత కాబట్టి, ప్రభుత్వ అధినేత కాబట్టి మీ ఇష్టమంటే చేసి ఈరోజు ఏ ఒక్కటి సక్రమైన పద్ధతిలో ఇది ఫుల్ఫిల్గా అయిపోయింది. సిటీ మాల్ అరవై ఎనిమిది కోట్లు, ముప్పై కోట్లు వర్క్ అయిపోయింది, ముప్పై ఎనిమిది కోట్లు డబ్బులు కావాలా. పులివెందుల లేక్ వ్యూ ఏం ఉపయోగపడుతుంది? బ్యూటిఫికేషన్ కావాలా, అన్నీ కావాలా, పార్కులు కావాలా, అన్నీ కావాలా. ఎప్పుడు మన దగ్గర సమృద్ధిగా మనం ఎదిగినప్పుడు, మనకు మనకు ఆర్థికంగా స్థిరపడినప్పుడు ఆటోమేటిక్గా ఎంజాయ్మెంట్కు అవన్నీ కావాలా. ఇక్కడ ఫస్ట్ బతికేదానికి ఇబ్బందిగా ఉంది. మనమంతా వ్యవసాయం మీద ఆధారపడిన కాన్స్టిట్యున్సీ పులివెందుల కాన్స్టిట్యున్సీ. అందుకు కాబట్టి అభివృద్ధి అభివృద్ధి అంటే దాని గురించి మాట్లాడడానికి ఏదో వరప్రసాద్ గారు వాళ్ళు వీళ్ళు ఏదో మాట్లాడినారు, దాని గురించి మనం వదిలిపెడతామా? ఆయనకు చెప్పినాం, నువ్వు ఈ ఈ పులివెందుల మున్సిపాలిటీ మొదటి పౌరునివి, నీవు నీ పని చేయను ఆయన బాహ మహానుభావ అంటే ఆయన ఏదేదో మాట్లాడుతున్నాడు. ఆయనకి ఇచ్చిన పదవికి ఆయన కానీ కాళ్ళకు బంధం వేశారు, చేయలేడు. ఎందుకంటే ఎవరి కింద పనిచేసేవాడు అతను, ఇండివిజువాలిటీ లేదు పాపం అతనికి. ఉంటే చేసేవాడు మంచి పిల్లోడు చేసేవాడేమో, కానీ అతని దగ్గర స్వేచ్ఛ లేదు. ఎవడో చెబితే ఎవడో ఇతరు పెన్ను పెట్టేవాడే. అందుకాబట్టి మేము నిన్ను కానీ మాట్లాడితే పనిలేదు, ఎవరు మాట్లాడితే పనిలేదు. అభివృద్ధి అనేది ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండో తారీఖున ఎన్డీఏ కూటమి తరపున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా హోదాలో ఉన్నారు. మాకు ఏ పదవి లేని మా ఇన్ఛార్జి వర్యులు ఉన్న ఎమ్మెల్సీ టైం అయిపోయింది. ఆయన ఈ గడిచిన నాలుగు నెలల్లో గడిచిన నాలుగు నెలల్లో ఎన్ఆర్ఈజిఎస్ కింద దగ్గర దగ్గర పదకొండు కోట్లు డబ్బులు తెచ్చిన ఘనత ఉంది నా నెలలకు. నీకు ఇప్పుడు ప్రతి గ్రామ పంచాయతీలో సిమెంట్ రోడ్డు వేస్తా ఉన్నాము. నువ్వు చేసింటే ఆ అవకాశం మాకెందుకు వస్తుంది? ఎక్కడ సిమెంట్ రోడ్లు ఇంకోటి బోర్వెల్ అయింది లేకుండా ఉంటే మాకెందుకు అవకాశం వస్తుంది? దయచేసి నిత్యము అభివృద్ధి అనేది నిత్యము చేయాల్సిన పనే. ఇది ఒక రోజుతో నువ్వు చేస్తేనే ఆగేది కాదు, నేను చేస్తేనే ఆగేది కాదు. దయచేసి వైకాపా నాయకులారా, మీకు ఏమైతే ఈ పులివెందుల ప్రజానీకము బుద్ధి చెప్పేదానికి మీ మీ నాయకునికి ముఖ్యమంత్రి పదవి ఇచ్చినారో మీకు ఇప్పటికైనా ఉండక ప్రలాపనలు తప్ప పగటికలు తప్ప వేరేది లేదు. కావున అభివృద్ధి అంటే మా ఇన్ఛార్జి వరిలో ఈ నాలుగేళ్లలో వాళ్ళ కళ్ళకు సుక్కలు కాసేటక, వాళ్ళ కళ్ళకు గంతులు కట్టుకొని విమర్శలు చేసేటకనే మేము అభివృద్ధి అయితే చేసి చూపిస్తామని చెబుతాను.
అలాగే సార్, ఐదు రోజుల క్రితము పులివెందుల ఉప ఎన్నికలపై డిప్యూటీ స్పీకర్ చేసినటువంటి కమెంట్ తర్వాత బీటెక్ రవి స్పందనపై మీ అభిప్రాయం ఏంటి?
మామూలుగా జనరల్గా ఏమంటారు అని అంటే, మనం వచ్చేసి ఈ రాష్ట్రంలో ఏదో ఒక సందర్భాన్ని బట్టి ఎక్కడో ప్రయాగ అక్కడ పోతే ఆడ మాట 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 వచ్చినప్పుడు జనరల్గా మాట్లాడిన మాటలు అవి. అయితే ఆ జనరల్గా మాట్లాడిన మాటలే ఈరోజు మొత్తం ఎలక్ట్రానిక్ మీడియాలో హల్చల్ చేస్తుంది. దాంట్లో వాస్తవం ఉండాది కాబట్టే ఎవరైతే ఈ రాష్ట్రంలో వైకాపా పార్టీ అధినేత అయినటువంటి పులివెందులకు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్లస్ పది మంది ఎమ్మెల్యేలు ఎక్కడా లేని విధంగా నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి అడుగు పెడతానని మౌనం చేస్తూ చిన్న పిల్లని వల్లే ఉన్నాడు కాబట్టి ఇప్పటికి ఆల్రెడీ లాస్ట్ సెషన్స్ అంతకుముందు సెషన్స్ రెండు సెషన్లకు ఆయన పోవడం లేదు నీకు. అందుకాబట్టి రాజ్యాంగం ఏం చెబుతుంది అనే ఉద్దేశంతోనే రాజ్యాంగంలోని ఆర్టికల్ ప్రకారము అసెంబ్లీ జరిగే రోజుల్లో అరవై రోజులు కాకుంటే కంపల్సరీగా అతను డిస్క్వాలిఫై అయ్యి అయ్యేదానికి అవకాశం ఉంది అంటారు అంటారు. దాంట్లో తప్పేం లేదు. ఈయన మనసత్వంగా మాట్లాడితే ఈయన ఒకవేళ ఏదంటే దాన్ని కానీ సింపతికి వాడుకొని మళ్ళా ఈ ప్రజలకి పోయి నన్ను అన్యాయంగా ఉండేది ఈ రాష్ట్రంలో ఉండేది ఏకైక పార్టీ ప్రతిపక్ష పార్టీగా నేనుంటే మేము పదకొండు మంది ఉంటే కేవలం అరవై రోజులు మాకు ఆరోగ్యం బాగాలేక మేము అసెంబ్లీకి పోకపోతే మమ్మల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉండేటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఉండే ప్రభుత్వము మమ్మల్ని డిస్క్వాలిఫై చేసింది. కావున మీరే దిక్కు ప్రజలు కానీ చెప్పుకునే దానికి కానీ అతను ప్రవర్తించుతాడు, అతని మనసత్వం ఎరిగినటువంటి రఘురామకృష్ణంరాజు గారు, గౌరవనీయులైనటువంటి రఘురామకృష్ణంరాజు గారు తెలుసు కాబట్టి దగ్గర ఆయనతో ఒక సంవత్సరం ఆరు నెలలు సహవాసం చేసినాడు కాబట్టి అతని మెంటాలిటీ తెలుసు కాబట్టి ఈయన మాట్లాడినాడు. వాస్తవం జరగచ్చునేమో, ఎందుకంటే ఈయన పోయేదానికి ఏం చేయాలా, అసెంబ్లీకి పోతే ఎవరన్నా కానీ స్పీకర్ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తికి పోయిన సభ్యుడు నమస్కారం చేసే సంస్కృతి మన రాజ్యాంగం కల్పించింది. అందు కాబట్టి ఆయన చేతులు ఎత్తి జోడించాలంటే అతని మనసు రాదేమో, ప్లస్ జోడించాల్సిన పని లేదు, ప్రజలు సానుభూతి పొంది మళ్ళీ వచ్చి బయట ఏడ్చుకోవచ్చు, ప్రజలు బట్టి తిరగచ్చు, ఏమన్నా కానీ అనే భావన ఉంది. కాబట్టి మేమైతే వచ్చేదానికి రాజ్యాంగంలో అట్లా రాసి పెట్టి ఉండింటే ఖచ్చితంగా పులివెందులకు బై ఎలక్షన్ వచ్చి తీరుతుంది. దీంట్లో ఎలాంటి సంశయానికి తావులేదు.
వైఎస్ వివేక హత్య గురించి పదే పదే ప్రస్తావన వెనుక బీటెక్ రవి యొక్క వ్యూహం ఏంటి సార్?
రెండు వేల పంతొమ్మిది మార్చి పదహైదు తారీఖు వివేకానందరెడ్డి, గౌరవనీయులు క్రీస్తు శేషులు వివేకానందరెడ్డి గారు ఆ రోజు హత్య గావింపబడ్డారు.
Okay
హత్య గావింపబడితే ఉదయము అన్ని యూట్యూబ్ ఛానళ్ళు కానీ మామూలుగా సోషల్ మీడియాలో అంతా హల్చల్ చేసింది. అదే రక్తవాంతులు అని చెప్పి, గుండెపోటు అని చెప్పి నానా రకాలుగా సృష్టించి దాన్ని ఎన్నో రకాలుగా మలుపులు తిప్పి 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 చేసి అది ఆ రోజు ఎలక్షన్లలో నారావారి చరిత్ర అని చెప్పి పెద్ద పెద్ద అసలు సాక్షులు వేసి నాకు సిబిఐ కావాలా అది కావాలని కోరుకొని మళ్ళా ఆయనే విత్డ్రా చేసుకొని ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నోడు స్వయాన తండ్రికి తమ్ముడు, తనకు స్వయాన చిన్నాన్న అయినటువంటి శ్రీ వైఎస్ వివేకానందరెడ్డి గారి ఆత్మకు కనీసము తృప్తి కలిగేటికైనా ఉడక ఆ కేసును శోధించి ఛేదించి ముద్దాయిలను నిలబెట్టింటే ఆయన మీద ఈ సొసైటీలో గౌరవం ఉండేది. అయినా కూడా దీని వెనక ఎవరున్నారు ఎక్కడున్నారు అనేది నిందితులు మాత్రమే, ముద్దాయిలని ఎవరు చెప్పేదానికి లేదు, ఎందుకంటే కోర్టులో జడ్జిమెంట్ రాలే కాబట్టి.
okay
అయితే ఈరోజు చాలామంది వాళ్ళ అభిమానులు పాపము అంటే ఎట్టుంటుందంటే అభిమాన అభిమానానికి కానీ అద్దులు ఉండాలి నీకు. అంటే నీ లీడరు ఏం చేసినా కూడా, ఏం వెదపని చేసినా కూడా నువ్వు మూర్ఖుని కాబట్టి సమర్థించుతాండావు. నీలాంటి మీలాంటి వాళ్ళు కొంతమంది ఉండబట్టే లీడర్లు చెరుదారి పడుతున్నారు. దయచేసి ఈ హత్యను పదే పదే బీటెక్ రవి గారు వాడుకోవాల్సిన అవసరము వచ్చేదానికి కారణకర్త శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
okay
నువ్వు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ప్రభుత్వాన్ని నీ చేతిలో పెట్టుకొని ముద్దాయిలను పట్టుకోకుండా శిక్ష వేయనీకోకుండా నువ్వు కాపాడుతూ నువ్వు ఈరోజు వచ్చేసి ఎవడెవడు ప్రశ్నించేవాడు రావాలి కదా. అందుకాబట్టి పులివెందుల వాసిగా, పులివెందుల టీడీపీ పార్టీ ఇన్ఛార్జిగా తన కర్తవ్యాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పాలనే ఉద్దేశంతో, ఎవరి మీద ప్రేమ కాదు ద్వేషం కాదు బీటెక్ రవి గారికి, ఈ రాష్ట్ర ప్రజలకు ఉన్న వాస్తవాలు చెప్పాలనే ఉద్దేశంతో ధైర్యం చేసి అంత స్టామినా ఉంది, ఉండి దాంట్లో నిజాయితీ ఉంది, క్రెడిబిలిటీ ఉన్న లీడర్ కాబట్టి ఏ ఒక్క దానికి లొంగకోకుండా ఈ రాష్ట్ర ప్రజలకు ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి దీంట్లో పాత్ర ఉందా లేదని పక్కన పెడితే మిగతా వారి పాత్రలు ఉండాయనే దానికి మా ఇన్ఛార్జ్ వర్యులు ఎన్ని కావాలంటే డిబేట్లలో మాట్లాడి ఈ రాష్ట్ర ప్రజానికానికి ఒక క్లారిటీ వచ్చేదానికి చేసినాడు.
okay
తొందరలోనే ఖచ్చితంగా వైఎస్ సునీతమ్మ, రాజశేఖర్ నిన్న గారు ఏదో డిఎస్పీ గారిని కలిసినారు అది అన్నారు, అది రామసింగం గారి మీద కేసు గారిని కొట్టేసినారు. అవన్నీ మన నాకు అనవసరము, నేను మాట్లాడదమ్మా కాదు. అయితే ఖచ్చితంగా దీంట్లో ఎవరెవరి పాత్రలు ఏమున్నాయనేది తొందరలో ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని నిందితులకు కఠినంగా శిక్ష విధించాలని, అప్పుడు కానీ శ్రీ వైఎస్ వివేకానందుడి ఆత్మ శాంతికి చేకూరుతా చేకూరుతుందని మేము కానీ ఒక పౌరునిగా, నేను కానీ ఆయన దగ్గర ఉన్నా కాబట్టి, వివేకానంద దగ్గర ఉన్నా కాబట్టి నేను కానీ ఒక పౌరునిగాను ఆయన ఒకప్పుడు అభిమానించిన కార్యకర్తగా నేను కోరుకుంటున్నా.
అభిమానిగా సార్, మరి త్వరలోనే శాసన సభ జరగబోతున్నది. మరి అప్పుడైతే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళలేదు, ఎప్పుడైనా వెళ్తారా లేదా అన్నటువంటి డౌట్ అయితే పులివెందుల్లో ఉంది. దీని గురించి మీ అభిప్రాయం ఏంటి సార్, మీరేమంటారు?
పులివెందుల్లో ఉందంటే సెషన్స్ వచ్చేసి రెండు ఇరవై నాలుగో తారీఖు నుండి స్టార్ట్ అవుతున్నాయి. ఇరవై ఎనిమిది తేదీకి తేదీ బడ్జెట్ సమావేశం. ఆ రోజు బడ్జెట్ ప్రవేశపెట్టేది రోజు. మేమేంటే మేమేమంటున్నామంటే ఇదే స్టూడియోలో కూర్చొని ఒకటికి రెండు మాటలు చెప్పినాము. అయ్యా ఎమ్మెల్యే గారు దయచేసి అసెంబ్లీకి పోండి, మీరు ఎమ్మెల్యేగా ఉండారు, ప్రతిపక్ష నాయకునిగా లేకుండా సంబంధం లేదు, అందరికీ రావాలంటే రాదు అవకాశము, నిన్ను ప్రజలు వద్దనుకున్నారు, నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు ఎమ్మెల్యేగా. నువ్వేం నూట డెబ్బై ఐదు మంది ఉంటే ఒక ముఖ్యమంత్రి, ఒక డిప్యూటీ ముఖ్యమంత్రి, మిగతా వాళ్ళు ఇరవై మంది, అందరు కలిసి ఇరవై ముప్పై మందికి వస్తుంది. నూట యాభై మంది, నూట నలభై ఐదు మంది ఎమ్మెల్యేలే. అంటే నువ్వు ఎమ్మెల్యేలు కించపరుస్తావా? నీకు అంత చిన్నతనంగా ఉండి నేను ఎమ్మెల్యే హోదాలో పోలేను, నేను అసెంబ్లీ ముఖం చూడలేను అని నీకు ఏదన్నా ఉంటే గన నువ్వు ఖచ్చితంగా పులివెందుల ప్రజానీకాన్ని అవమానపరిచినట్టే. ఎందుకంటే సమస్యలు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పులివెందుల్లో ఏదైతే అభివృద్ధి గురించి నిధులు కేటాయించినావో అవన్నీ అరకొర పనులు అయినాయి, మిగతాయన్ని కాలేదు. దాంట్లో ప్రజలు ప్రజలు నిత్యం ఎదుర్కొనే సమస్య యూజీడీ ప్లస్ రోడ్స్, ఈ రెండు ముఖ్యం.
ఓకే
మిగతా ఏంటి ఏదో అయితే పోతాయని చెప్పేసి మాల్స్ అంటే పాడంటే ప్రదేశాన్ని కనీసము నిత్యము ప్రజలకు అవసరమైనటువంటి కొన్ని కార్యక్రమాలు కావాలి. కాబట్టి దయచేసి మీరు అసెంబ్లీకి అడుగు పెట్టి మన పులివెందుల కాన్స్టిట్యున్సీ గురించి మీరు మాట్లాడితే గన బాగుంటుందని కోరుకుంటున్నాము. దానికి తోడుగానే నిన్న మా ఇన్ఛార్జ్ వారు బీటెక్ రవి గారు గారు చెప్పారు, నీకు ఏదన్నా కావాలా అనేట్టుకుంటే న్యూ డెవలప్మెంట్ గురించి ఏదైనా మాట్లాడతామంటే మా ముఖ్యమంత్రి గారితో నీకు అపాయింట్మెంట్ ఇప్పించడానికి నా ప్రయత్నం చేస్తా అన్నాడు.
Okay okay
దానికి పులివెందుల్లో ఉండేటువంటి కొంతమంది చోటా మోటా నాయకులు చెబుతున్నారు, ముందు నీకు లేదు అని చెప్పని. మీలలో విమర్శించిన వాళ్ళు కానీ పులివెందులో ఉండే వైకాపా చోటా మోటా లీడర్లు అందరూ దయచేసి నా విజ్ఞప్తి ఒకటి, మీరు ఏ రోజు ఒక్కరోజు మా బీటెక్ రవి సచివాలయానికి పోయే రోజు మేము పిలుస్తాం రాండి. మా బీటెక్ రవి గారి స్టామినా పలుకుబడి మినిస్టర్ల దగ్గర దగ్గర ఎంత ఉంటుందో మీరు కళ్ళార చూసి మిగతా మీ నాయకులకు చెబుదురు, అప్పటికైనా వాళ్ళకి తెలివి వస్తుందని కోరుకుంటున్నా. ఏ ఒక్క లీడరు వాళ్ళు ఏదో పెద్ద పెద్ద పదవులు అనిపించారు, ఆ కుటుంబమే సర్వస్వం అనుకుంటున్నారు. దయచేసి ఇది రాజరికం కాదు, గుర్తుపెట్టుకోండి వైకాపా లీడరు. మీరు ఎదిగదాన్ని ట్రై చేయండి, పక్కనోడు ఎదిగదాన్ని ట్రై చేయండి, అంతేగాని ఒక కుటుంబాన్ని మాటి మాటికి పెంచి పోషించి ఈరోజు ఇంత బస్సు పట్టడానికి కారణం మీరు కానీ ఒక కారణం అని చెప్పి నేను ప్రగాఢంగా నమ్ముతాను. ఎందుకంటే దయచేసి అందరికీ అవకాశం రావాలా. ఏం ఒక కుటుంబం ఎమ్మెల్యే ఎంపీగా అన్ని పదవులు అనిపిస్తే అతను చెప్పింది శాసనము, చేసిందే రాజ్యాంగమా? మనకింత ఎవరికి వచ్చింది పులివెందుల రాజ్యాంగం, పులివెందుల రాజ్యాంగం అని ఎవరికి వచ్చి ఎవరు చెప్తున్నారు? మమ్మల్ని తప్పులు పడతారా, పులివెందులకు చెడ్డ పేరు తెస్తామని చెప్పని చేసింది మీరు రాజారెడ్డి రాజ్యాంగం అని వాళ్ళ కుటుంబాన్ని రాజారెడ్డి పెద్ద ఆయనకు ఆపాదించారు. ఇప్పుడు ఇవన్నీ మాట్లాడడానికి, ఆ కుటుంబాన్ని హేళనపరచడానికి, కించపరచడానికి ఈరోజు ఈ వివేకానంద కేసు మొత్తం ఈ రాష్ట్ర రాజకీయాల చుట్టూ తిరుగుతుందంటే శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రధాన కారకుడు. ఎందుకంటే అతని చేతిలో పని అతను చేయకోకుండా దాని వెనుక సూత్రధారులు, పాత్రధారులు దానికి కావాల్సిన వాళ్ళు ఉండారు కాబట్టి, అందుకాబట్టే నీ అధికార దుర్వినియోగము కర్నూలులో ఏమీ తెలియని పాపం మంచి ఆమె ఆమెను హాస్పిటల్లో పండబెట్టి అక్కడ ట్రీట్మెంట్ అని చెప్పి అందరు జనాలు పెట్టి లీడర్ని పెట్టి చేయకుండా ఉండావు. ఇప్పుడు చేయి, ఇప్పుడు చేయది ఎక్కడ చేస్తారో, ఏ పోలీసులు మిమ్మల్ని ఆదుకుంటారో. కావున దయచేసి వైకాపాను ప్రేమించే వాళ్ళు మంచిదాన్ని ప్రేమించండి. మేము చెబుతున్నాం ఈరోజు, నేను చెబుతా, మేము మిగతా మా వాళ్ళు నచ్చొచ్చు నాయకులు, నేనైతే స్టూడియో ముఖ్యంగా చెప్తాడా, Pulivendula horticulture college great, agriculture college great, medical college great తెచ్చారు కాదని మంచిని స్వాగతించుదాం. వైఎస్ రాజశేఖర రెడ్డి, శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇరవై ఏళ్ళ ముందే పులివెందుల కడప ఫోర్ లైన్ రోడ్డు వేసినాడు, స్వాగతించుదాం. ముదిగుబ్బ రోడ్డు వేసినాడు, స్వాగతించుదాం. కదిరి రోడ్డు వేసినాడు, స్వాగతించుదాం. విమర్శలు చేయం, మాకు జ్ఞానం ఉంది, మిగతా మూర్ఖంగా మాట్లాడవాళ్ళం కాదు. ఖబర్దార్, వైకాపా చోటా మోటా లీడర్లందరికీ దయచేసి మీరు కానీ మా మంచిని గ్రహించండి. మీకు అధికారం లేదు, మాకు అధికారం ఇచ్చారు. మీరు వాట్సాప్ రూపంలో కానీ లెటర్ రూపంలో కానీ పలాందని చెప్పండి, చేయకపోతే నిలదీయండి. అంతేగాని మీ అంతకు మీరు రాజకీయ పబ్బం గడుపుకోవడానికి, మీ నాయకుల దగ్గర డపాలు కొట్టడానికి మీ రాజకీయాన్ని వాడుకొని మీరు కించిత్ కాకూడదని ఈ స్టూడియో ద్వారా మీకు తెలియజేస్తున్నా.
Thank you sir.
నమస్తే అమ్మా.
చూసారు కదండి, ఇది ఇవాల్టి వెంకట్రామరెడ్డి గారితో డిబేట్ కార్యక్రమం. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.